బులెటిన్లో breaking news చూస్తున్నాం. ఏపీ క్యాబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. పదమూడు అజెండా అంశాలపై చర్చించిన మంత్రివర్గం అసెంబ్లీలో ప్రవేశపెట్టే పలు బిల్లులకు ఆమోదం తెలిపింది. అనాథరైజ్గా నిర్మించిన భవనాలకు ఫినలైజేషన్ విధించే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. నాలా ఫీజు రద్దుకు సంబంధించి వివిధ చట్టాలను సవరిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీని తాడిగడప మున్సిపాలిటీగా మార్చేందుకు తీసుకువచ్చిన డ్రాఫ్ట్ బిల్లు సవరణకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అమరావతిలో పెద్ద ప్రాజెక్టుల అమలుకు ప్రత్యేక వాహన నౌకల ఏర్పాటు, ఓటర్ల జాబితా తయారీకి మరో మూడు తేదీల ఖరారు, అమరావతి పరిధిలో గతంలో మూడు వందల నలభై మూడు ఎకరాలకు సంబంధించి ఇచ్చిన భూసేకరణ నోటిఫికేషన్ను వెనక్కి తీసుకునేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాహనమిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకు ప్రతి ఏడాది పదిహేను వేల రూపాయలు ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది.